వార్తలకు తిరిగి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లాలో తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్, రాష్ట్ర మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ ఒబేద్ పర్యటించారు. జిల్లాలో పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు ఎమ్మెల్యే పుస్తకాలు పంపిణీ చేశారు. జిల్లా కేంద్రంలో జోనోసిస్ డే సందర్భంగా ఉచిత రేబీస్ టీకాల కార్యక్రమం జరిగింది. అలాగే జిల్లాలో బోనాల పండుగ ఘనంగా జరిగింది. ఇలాంటి మరిన్ని మహబూబ్ నగర్ విశేషాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చేసేందుకు తెలంగాణ విద్యా కమిషన్ పనిచేస్తుందని తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి వెల్లడించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పాలమూరు యూనివర్సిటీలో విద్యా కమిషన్ పర్యటించింది. ఈ సందర్భంగా పాలమూరు యూనివర్సిటీలో అధ్యాపకులు, విద్యార్థులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. వారు ఎదుర్కొంటున్న సమస్యలను కమిషన్ అడిగి తెలుసుకుంది. వర్సిటీల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని అన్నారు. రాష్ట్రంలో ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజుల కట్టడికి ప్రత్యేక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని ప్రభుత్వానికి సూచించినట్లు తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు పుస్తకాలను ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్థానిక అభ్యర్థులకు ఉచిత కోచింగ్ అందిస్తామని తెలిపారు. ఏకలవ్యుడు నేటి విద్యార్థులకు ఆదర్శమని రాష్ట్ర minority corporation chairman Obaid Ullah Kotwal అన్నారు. ఏకలవ్యుడి జయంతి సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఒబేద్ ఉల్లా కొత్వాల్ ఏకలవ్యుడిని ఆదర్శంగా తీసుకుని యువత ముందుకు వెళ్లాలని సూచించారు. జంతువుల నుంచి మనుషులకు సోకే వ్యాధులను రేబిస్ టీకాతో నివారించవచ్చని పశు వైద్య శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ శివానంద స్వామి తెలిపారు. జిల్లా పశు వైద్యశాల ప్రాంగణంలో జోనోసిస్ డే సందర్భంగా ఉచిత రేబిస్ టీకాల కార్యక్రమం నిర్వహించారు. క్షేత్రస్థాయిలో విద్యా ప్రమాణాలను నేరుగా పరిశీలించేందుకు రాష్ట్ర పాఠశాల విద్యా విభాగం అధికారులు మహబూబ్నగర్ జిల్లాలో పర్యటించారు. జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలు, కేజీబీవీలు, ఆదర్శ పాఠశాలలు, భవిత కేంద్రాలను పరిశీలించారు. జడ్చర్ల పట్టణం కావేరమ్మ ప్రభుత్వ పాఠశాలలో ఏఐ బోధనను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి యోగితా రాణా ప్రారంభించారు.
జిల్లా కేంద్రంలో బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన వీధుల గుండా శోభాయాత్ర కన్నుల పండుగగా కొనసాగింది. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు.